హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈరోజు మా భానుది జోసీది Parents Meeting అనమాట. వెళ్తూ ఉన్నాము. సో వాళ్ళకి మొన్న హాఫ్ ఇయర్ ఎగ్జామ్స్ జరిగాయి కదా, వాళ్ళ Performance ఎలా ఉంది, ఎలా బిహేవ్ చేస్తున్నారు, కమ్యూనికేషన్ అన్నీ మనకి టీచర్ డిస్కస్ చేస్తారు. మనము వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పుడే మన లిఫ్ట్లో అయితే వచ్చేసాము, తొందరగా వెళ్ళిపోదాం. ఇప్పుడే మన బండి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. వన్ మినిట్లో చేరుకునేస్తాం స్కూల్ దగ్గరికి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మనకి స్కూలు. త్వరగా వెళ్ళిపోదాం. అబ్బాయి కూడా వచ్చేసాడు, ఇంక బయలుదేరేస్తాం. మా అబ్బాయి థర్డ్ క్లాస్ అండి, చూద్దాం రిపోర్ట్ ఎలా ఉంటుంది. ఇప్పుడే స్కూల్లోకి అయితే వచ్చేసాము, వెళ్తూ ఉన్నాం అనమాట. మా అబ్బాయి వచ్చి త్రీ డి అనమాట. మీరు చూ హౌస్ పవర్ ప్యాక్డ్ స్టూడెంట్స్ అనమాట. ఎంతమంది ఉన్నారు చూడండి, మొత్తం ఫుల్ అయిపోయింది. మేము ఇద్దరం వెళ్తున్నాము, అక్కడికి వెళ్ళి తీసుకుంటాం. ఎగ్జిబిషన్ లాగా కూడా పెట్టున్నారు బుక్స్ అవన్నీ తీసుకునేదానికి. ఆ బుక్స్ మనకి యూజ్ అయితే తీసుకుందాం, లేదంటే లేదు. మనం వెళ్ళి డైరెక్ట్గా మేడం కార్డు ఉంటుంది పేపరు, తీసుకునేసి తెలుసుకుందాం రిజల్ట్ ఎలా ఉందో ఏంటో విషయం. మా అబ్బాయి క్లాస్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట. వెళ్తూ ఉన్నాము. కొంచెం రోజు ఫ్లోర్లు ఎక్కి ఎక్కి అలవాటు అయిపోయింది మాకైతే. పాపం వాడికైతే కష్టం, చిన్న అబ్బాయికి అయితే రోజు తీసుకెళ్తా. ఎవరైనా స్టూడెంట్కి తక్కువ మార్కులు వచ్చినా వాళ్ళ బిహేవియర్ బాగా లేకుండా వాళ్ళు మళ్ళీ హెడ్ మిస్సెస్ దగ్గరికి పంపిస్తారు. చూద్దాం మా ఓటు రిపోర్ట్ ఎలా ఉందో, వెళ్తే తెలుస్తుంది. అయితే ఎంటర్ అయిపోవడం జరిగింది. సో అక్కడ టీచర్ గారు అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మా వంతు వచ్చినప్పుడు మేము వెళ్ళాలి. ఇప్పుడే పీటీఎం అయితే అయిపోయింది. మా అబ్బాయికి సెకండ్ క్లాస్లో జరిగాయి కదా, ఆ మార్క్ షీట్ ఇచ్చారనమాట. సో థర్డ్ క్లాస్ది హాఫ్ ఇయర్లీ మార్క్ షీట్ మాకు ఇవ్వలేదు, వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. కన్సర్న్స్ చెప్పారు, కొంచెం ఫోకస్ చేయాలి, ఓవరాల్గా గుడ్ అని చెప్పారు. సో కొంచెం సబ్జెక్ట్ పైన ఫోకస్ పెట్టాలి అని చెప్పారు. సో ఓవరాల్గా Performance అయితే గుడ్. ఏమను, how about your performance, are you feeling good? చెప్పు చెప్పు వీళ్ళకి, మన సబ్స్క్రైబర్స్కి, are you feeling good? Performance wise nice right? Okay super. మా సన్ అయితే హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇంకొంచెం నెక్స్ట్ నేనేం చెప్పానంటే వాడికి టార్గెట్ ఇచ్చాను అనమాట. నెక్స్ట్ టైము హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ వస్తే అన్నిట్లో ఒక్క దాంట్లో కూడా తగ్గకుండా వస్తే బైస్కిల్ తీసిస్తానని చెప్పాను. సో చూద్దాం. అండ్ స్కేట్ బోర్డ్ అడిగాడు. సో స్కేట్ బోర్డ్ వాడికి కావాలంటే వాడు ఆ టార్గెట్ని అయితే రీచ్ చేయాలన్నమాట. సో పెద్ద అబ్బాయిది అయితే Performance కార్డ్ అన్ని ఇచ్చేసారు, అయిపోయింది. చిన్న అబ్బాయిని తీసుకొద్దాం. ఇప్పుడే ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి మళ్ళీ మా భానుది అయిపోయింది అంటే జోసితిని తీసుకొని వచ్చాము, వెళ్తూ ఉన్నాం. జోసితిది భాను భానుది అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మన జోసి, జోసి దా. జోసి అయితే ఫుల్ జోష్లో ఉన్నాడు వాడైతే. ఏం Joshi, Joshi how many marks you are expecting?
వాడికి తెలియదంట, యూకేజీ కదా చిన్నోడు. చూస్తాం వాళ్ళ మేడం ఏం చెప్తుందో, వాడికి ఫీడ్బ్యాక్ ఏమి ఇస్తుందో. వెళ్తున్నాం. వీడిదైతే రెండు ఫ్లోర్లు ఎక్కాలి పైకి. వెయిట్ చేస్తూ ఉన్నాము. జోసెఫ్ ర్యాంక్ వచ్చి సెవెంటీన్త్ అనమాట. అందరిలో మాదే లాస్ట్ ఉంది. సో వాడికి కొంచెం యూకేజీ కదా, కొంచెం బాగా కష్టపడాలి. ఏం జోసి? జోసి చూడు ఇట్లా చెప్పు, పీటీఎంకి వచ్చావా? చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట జోసి. చాలా ప్రోయాక్టివ్గా ఉంటాడు జోసిత్ నందన్. వాళ్ళ అన్న కంటే కూడా చాలా స్పీడ్ అనమాట. వచ్చేస్తున్నాడు, హుషారుగా వచ్చేసాడు క్లాస్కి. వెయిటింగ్ చేస్తూనే ఉన్నాము. ఇంకా మా ముందర ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. జోసిత్ మాత్రం చాలా హుషారుగా ఉన్నాడు అనమాట. వాడి ప్రోగ్రెస్ రిపోర్ట్ పెట్టుకునేసి నెక్స్ట్ యాన్యువల్ ఎగ్జామ్కి మాత్రం వాడు నెక్స్ట్ లెవెల్లో ప్రిపేర్ అవుతాడు. అవును కదా జోసి? ఫుల్ కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువ అనమాట జోసిత్కి, చాలా ఫోకస్గా ఉంటాడు. అవునా? చెప్పు మన సబ్స్క్రైబర్స్కి హ్యాపీ దివాళీ చెప్పు.
Happy Diwali.
Happy Diwali. So వాడైతే చాలా స్పీడ్గా ఉన్నాడు, హుషారుగా ఉన్నాడు అనమాట. మా అబ్బాయి చూడండి, వాడు వాడిని ఊరికి ఆట పట్టిస్తూ ఉన్నాడు, ఆడుకుంటున్నాడు. వాడు పీటీఎంకి వచ్చి గేమ్స్ ఆడుకుంటున్నారు ఇద్దరు, ఫుల్ జోష్లో ఉన్నారనమాట. పీటీఎం అయితే అయిపోయింది ఇప్పుడే. మా జోసిత్కి బాగా Performance అయితే చేస్తూ ఉన్నాడు. కొంచెం లిటిల్ బిట్ అయితే ఇంప్రూవ్ అవ్వాలని చెప్పింది మేడము. సో జోషిత్ అయితే చాలా హుషారుగా హ్యాపీగా ఉన్నాడు అనమాట. సో జోసి రా, జోసి చెప్దురా. కొంచెం యూకేజీ కదా, ఏజ్ అయితే చిన్న ఏజ్, Performance అయితే కొంచెం బాగా చేయాలని చెప్పి చెప్పారు. పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు. అప్పట్లో నాకు ఈ టెన్త్ ఇంటర్ ఇంజనీరింగ్ దాకే నాకు అసలు టెన్సెస్ అంటే ఏందో తెలియదు. వాళ్ళకి ఇప్పుడే కంప్యూటర్స్ అంట యూకేజీ నుంచి. నేనైతే షాక్ అయ్యాను, యూకేజీలో కంప్యూటర్స్ ఏంట్రా అని. జనరేషన్ అయితే చాలా స్పీడ్గా ఉంది. ఓవరాల్గా ఇద్దరు పర్ఫార్మెన్సెస్ అయితే నాకైతే ఓకే అనిపించింది, రెస్పాన్సెస్ బాగున్నాయి. సో ఇదండి మన పీటీఎం స్టోరీ. జనరేషన్ మారుతూ ఉంది కాబట్టి జనరేషన్తో పాటు మనము మారాలి, పిల్లలు కూడా ఎడ్యుకేషన్ లెవెల్స్ మారుతూ ఉన్నాయి. సో పేరెంట్స్ అందరూ పిల్లల్ని చదువు కంటే కూడా discipline important, dedication important, time being follow అవ్వడం ఇంపార్టెంట్. సో రెస్పెక్ట్ ఇవ్వడం పెద్దవాళ్ళకి ఇంపార్టెంట్. అవన్నీ మనం చిన్నప్పటి నుంచి నేర్పించాలి, చదువు ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇదండి మన పీటీఎం. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing. Bye bye. Happy Diwali అండి అందరికీ.